మేడ్చల్ జిల్లా కుషాయిగూడ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ తుక్కు గోదాంలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. మంటలు చెలరేగి దట్టమైన పొగలు వ్యాపించాయి. గోదాం సమీపంలోని ప్రజలు ఆందోళనకు గురయ్యారు. దట్టమైన పొగలు కమ్మేయడంతో తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు, హైడ్రా బృందం తీవ్రంగా శ్రమించి మంటల్ని అదుపులోకి తెచ్చారు. భారీగా ఆస్తి నష్టం వాటిల్లినట్లు గోదాం నిర్వాహకులు తెలిపారు. అగ్ని ప్రమాదంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఘటనకు కారణం ఏంటనే అంశంపై దర్యాప్తు చేస్తున్నారు.
నైట్ మాకు నైన్ థర్టీ నైట్లో కాల్ వచ్చింది, ఇక్కడ Fire Accident జరుగుతుందని చెప్పి. కాల్ మీద మేమంతా వచ్చేసినాము. వచ్చేసి ఏమంటే ఫైర్ వాళ్ళకు ప్లస్ వివిధ డిపార్ట్మెంట్, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లకు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వాళ్ళందరూ వచ్చినారు. ఫైర్ సిబ్బంది సహకారంతో ఆ ఫైర్స్ని ఆపివేసినాము. ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఆస్తి నష్టాన్ని ఇప్పుడే గుర్తు అంటే ఇంకా అసెస్మెంట్ చేయలేదు.